ద్రోణాచార్యుడు మరణానికి అశ్వత్థామ తట్టుకోలేకపోతాడు. తన తండ్రి మరణానికి కారణమైన పాండవులను వారిని అంతం చేయాలని సంకల్పించి దుర్యోధనుడు దగ్గరకు వెళ్తాడు. గాయములో నుండి కారుతున్న రక్తపు మడుగులో భూమిపై పడి ఉన్న దుర్యోధనుడు దగ్గరకు వెళ్లి అశ్వత్థామ పాండవులను అంతం చేస్తానని దుర్యోధనుడుకు మాటిస్తాడు. ఆ మాటకు సంతోషించిన దుర్యోధనుడు అశ్వత్థామను సేనాధిపతిగా నియమిస్తాడు. రాత్రిపూట ఓ చెట్టు కింద కూర్చొని పాండవులను ఎలాగైనా అంతం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఓ గుడ్లగూబ కాకి మీద దాడి చేస్తూ కనిపిస్తుంది. దాన్ని చూసి ఇది సరైన సమయమని భావించిన అశ్వత్థామ వెంటనే పాండవుల శిబిరాల వైపు పయనమయ్యాడు. శిబిరాలకు చేరుకునే సమయానికి శిబిరం బయట ఓ రాకాసి కాపలాగా కనిపించాడు. ఎంతో శక్తివంతమైన అస్త్రములు వేసిన ఆ రాకాసిని చంపలేకపోతాడు. అప్పుడు అశ్వత్థామ అగ్నిలో దూకాలనుకుంటాడు. అదే సమయములో రక్తమయంగా ఉన్న శివుడు తన యథారూపంలో ప్రత్యక్షమై అశ్వత్థామకు ఒక శక్తివంతమైన ఖడ్గమును ఇచ్చి, ఈ ఖడ్గము నిన్ను ఒక్క రోజు పాటు అజేయుడుగా మారుస్తుందని శివుడు వరమిస్తాడు. శక్తి పొందిన అశ్వత్థామ పాండవ శిబిరానికి దాడి చేసి ఉప పాండవులను నిద్రించడం చూసి పాండవులు అనుకొని వారిని సంహరించాడు. వారి రక్తంతో తడిచిన చేతులు దుర్యోధనుడుకు చూపిస్తాడు. అది చూసిన దుర్యోధనుడు ఆనందంతో తన ఆఖరి శ్వాసను విడిచి మరణిస్తాడు.